Hello everyone, welcome to venyan recipes. అన్నిటికంటే ముందుగా మీ అందరికీ venyan recipes తరఫున కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో నేను కొత్త సంవత్సరం స్పెషల్గా ఒక sweet రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. అదేంటో ఎలా చేసుకోవడమో ఇప్పుడు చూసేయండి. ఈ రుచికరమైన స్వీట్ని చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 4 కప్పుల దాకా నీళ్ళని వేసుకోవాలి. నేను ఇక్కడ అన్నం వండుకోవడానికి వాడుతుంటాం కదండి, ఆ పాత్రను పెట్టుకొని ఇందులోకి వాటర్ని వేసి మరిగించుకుంటున్నాను. స్టవ్కి మరో పక్కన ఇలాంటి ఏదైనా ఒక పాత్ర పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు అందులోకి కొన్ని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 4-5 చొప్పున కాజు బాదంని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. వాటిని లైట్గా వేయించుకోవాలి. ఇవి నెయ్యిలో చక్కగా వేగి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే సమయానికి వీటిని ఒక చిన్న బౌల్లోకి తీసి పక్కనుంచుకోవాలి. మీరు వీటితో పాటు కొన్ని ఎండు ద్రాక్షల్ని కూడా వేసి వేయించుకోవచ్చు. వీటిని ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ ఇదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా కార్న్ రవాని తీసుకొని వేసుకోవాలి. దీన్ని తెలుగులో మక్క రవ్వ లేదా మొక్కజొన్న రవ్వ అని కూడా పిలుస్తారు. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వ అంతా కూడా నెయ్యిలో చక్కగా ఫ్రై అయ్యేలాగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ రవ్వ అనేది చక్కగా వేగినప్పుడు ఇందులో నుంచి మంచి సువాసన వస్తుంది. అలాగే ఇలా కొంచెం రంగు కూడా మారుతుంది. ఇలా అయితే నెయ్యిలో రవ్వ అనేది చక్కగా వేగినట్టు. ఈ పక్కన చూసినట్లయితే నీళ్లు కూడా బాగా కాగుతున్నాయి. ఇప్పుడు ఈ బాగా కాగిన నీటిని ఈ చక్కగా వేగిపోయిన రవ్వలోకి వేసుకోవాలి. నీళ్లను అన్నింటినీ ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి. నీళ్ళన్నింటినీ ఒకేసారి వేసుకున్నట్లయితే ఇటు నీళ్లు వేడిగా ఉంటాయి, అటు రవ్వ కూడా వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా పొంగే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. రవ్వలో వాటర్ని వేసుకుంటూ రవ్వని కలిపేటప్పుడు మీరు ఉప్మా రవ్వలాగే ఇది కూడా ముద్దలు కడుతుందేమో అనే భయం అస్సలు పడకండి. ఎందుకంటే ఈ మొక్కజొన్న రవ్వ అనేది మనం మామూలు చేసుకునే ఉప్మా రవ్వలాగా ముద్ద కట్టకుండా చాలా ఈజీగా కలుపుకోవడానికి వస్తుంది. ఇక్కడ నేను ఎంత ఈజీగా కలుపుతున్నానో మీరే చూడొచ్చు. ఈ రవ్వ వాటర్లో చక్కగా కలిసిపోయి కొంచెం దగ్గర పడేంత వరకు దీనిపైన మూత పెట్టకుండా అలానే కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు వాటర్ ఏమీ కనిపించట్లేవు, అంటే రవ్వ అనేది ఒక 50% వరకు ఉడికింది. ఈ విధంగా మీరు కూడా గరిటెతో చక్కగా కంటిన్యూస్గా కలుపుతూ లమ్స్ లేకుండా ఉడికించుకోండి.
ఇప్పుడు ఇందులోకి 1/3 కప్ పంచదారను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న 1 కప్పు మొక్కజొన్న రవ్వ అలాగే 4 కప్పుల నీళ్ళకి 1/3 కప్ పంచదార అనేది సరిగ్గా సరిపోతుంది. మీరు కావాలంటే పంచదార క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పుని వేసుకోవాలండి. ఇది టోటలీ ఆప్షనల్. ఉప్పుని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. sweet రెసిపీస్లో కొంతమంది ఉప్పుని వేస్తే ఇష్టపడరు, కానీ ఇలా sweet రెసిపీస్లో కొంచెం ఉప్పుని వేసుకున్నామంటే మరీ తీయగా ఉండకుండా రుచి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని దీనిపైన మూత వేసి ఒక 2-3 నిమిషాల వరకు దీన్ని ఉడికించుకుందాం. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఒకసారి రవ్వను బాగా మిక్స్ చేసుకోండి. ఈ రవ్వ ఆల్రెడీ ఉడికిపోయి ఉంది కాబట్టి దీన్ని మూత వేసిన తర్వాత ఎక్కువ సమయం వరకు ఉడికించే పనేమి ఉండదండి. ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే వేయించి పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి అలాగే ఒక 2-3 యాలకులని దంచుకొని వాటిని పొడిగా చేసి ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఈ స్వీట్లో డ్రై ఫ్రూట్స్తో పాటు ఎండు కొబ్బరిని కానీ లేదా పచ్చి కొబ్బరి తురుముని కానీ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నట్టు మీరు ఎప్పుడైనా ఈ రెసిపీని ట్రై చేశారా? చూడండి, ఇక్కడ corn rava sweet రెడీ అయిందండి. మీరు ఇలానే దీన్ని స్టవ్ పై నుండి దింపేసుకొని సర్వ్ చేసి తినొచ్చు. కానీ దీనికి మరింత రుచినివ్వడానికి దింపే ముందు ఒక 2-3 స్పూన్ల నెయ్యిని వేసుకుంటూ ఇలా కలుపుకున్నట్లయితే దీని రుచి ముందు కంటే కూడా 10 రెట్లు ఎక్కువగా, అలానే నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతూ తినేవాళ్ళు ఇంకొంచెం పెట్టండి అని అడిగేంత సూపర్ డెలిషియస్గా తయారవుతుంది. 3 స్పూన్ల నెయ్యిని ఒకేసారి వేసేసి కలుపుకోకుండా ఇలా ఒక్కొక్క స్పూన్ వేస్తూ కలుపుకుంటూ ఒక స్పూన్ తర్వాత ఒక స్పూన్ అలా వేస్తూ కలుపుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఈ కొత్త సంవత్సరంలో అప్లోడ్ చేసిన మొట్టమొదటి రెసిపీ ఇదేనండి. చూస్తుంటే ఎంతో టేస్టీగా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దింపేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారితో ఈ వీడియోని షేర్ చేసి ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.